వెలుతురులో కాదు చీకట్లో బ్రతకడం నాలుగేళ్లుగా నేర్చుకుంటున్నా అంటూ డివోర్స్ తర్వాత మొదటిసారిగా చైతన్య నిశ్చితార్థంపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతూ ఇండైరెక్ట్గా ఎమోషనల్ అవుతూ సెలబ్రేషన్ జరుపుకుంటున్న Samantha. అందరికీ తెలిసిన విషయమే, Samantha నాగ చైతన్యల జంటకి ఏ ఒక్కరూ పేరు పెట్టక్కర్లేదు. జీవితాంతం కలిసి ఉండాలని కొన్ని కోట్లాది తెలుగు ప్రజలు ఆదరాభిమానాలను పొందుతూ వచ్చినప్పటికీ ఈ జంట ఆ విషయంలో సఫలం కాలేకపోయారు. ఇక కారణాలు ఏవైనా ఆఖరికి విడిపోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాలుగున ఈ జంట విడిపోతున్న విషయం అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ వచ్చారు. అప్పటి నుండి Samantha ఏ రోజు కూడా తన మొహంలో నవ్వు ఉన్నట్లే కనిపించలేదు. బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో పలు బ్రాడ్కాస్ట్లో సైతం తను ఎమోషనల్గా ఫెయిల్ అవుతున్న విషయాన్ని, సఫర్ అవుతున్న విషయాన్ని చెప్పుకుంటూ బాధపడుతూ వచ్చేది. ఈ భాగంగానే చైతన్యకు సంబంధించిన కొన్ని ఎంగేజ్మెంట్ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉండే కనిపించే వెలుతురులోనే కాదు కనిపించని చీకట్లో కూడా బ్రతకడం నేర్చుకోవాలి అంటూ కేక్ కటింగ్ జరిపిస్తూ అయితే తనకి తను సెలబ్రేట్ చేసుకుంటున్న ఫొటోస్ వైరల్గా మారాయి.